Om Shri Shivashakti Navadurga Jyotishyalayam.
Hi, welcome to our channel. నేను మీ సాయి. నన్ను గుర్తుపట్టారా లేదా? ఒక్కసారి నేను గుర్తుపట్టకుండా ఒక చిన్న క్లిప్ చూడురి, మీకు అర్థమవుతుంది. చూసారా, గుర్తుపట్టారా? అది
బాగున్నానా?
బాగున్నానా నేను? ఓకే, నా టాపిక్ వదిలేద్దాము. నేను నేను ఎందుకు వచ్చిన అనుకుంటారు? మన అఘోరి ఉందిగా, మిస్టర్ అఘోరి. ఒక్క నిమిషం, మిస్టరా మిసెసా ఏదో అఘోరి, నువ్వేదో నాకు ఫస్ట్ నువ్వేందో క్లారిటీ ఇయ్యి. తర్వాత వచ్చేసి నీ నీ మాటలు, నీ వీడియోలు నిన్ను చూస్తే నేను ర్యాంప్ ఆడిస్తారు, ముందే చెప్తున్నా. ఎందుకు అనుకుంటున్నావు? ఒక అమ్మాయిని మోసం చేసుడు ఏంది, జనవరిలో పెళ్ళిళ్ళు చేసుకున్నాడు ఏంది? అవును, నేను నాకు డౌట్, ఇప్పుడున్న నువ్వు సిచ్యువేషన్లో అమ్మాయి యూజ్ అవుతుందా నీకు? చెప్పు, అమ్మాయి యూజ్ అవుతుందా? యూజ్ అయితే ఎట్లా యూజ్ అవుతుంది అది కూడా చెప్పు. లేదంటే ప్రాసెస్ చూపించి ఒక వీడియో క్లిప్ ప్లే చేసినా నాకు ఓకే, నో ప్రాబ్లం. పర్సనల్ పర్సనల్గా నాకు పంపించినా ఓకే. నీకు అమ్మాయిలు కావాలా అబ్బాయిలు కావాలా నాకు అర్థం కాదు. కావాలంటే నీకు సెట్ చేయమంటే మన ఉప్పల్ బాలు ఉంటే సెట్ చేస్తా. నీకు అమ్మాయిలు సెట్ గారు అబ్బాయిలు సెట్ గారు, ఎందుకంటే నీ సిచ్యువేషన్ వేరే ఉంది. చూస్తే బయట జర జాగ్రత్త, కొంతమంది రాడ్లు దింపేటోళ్ళు ఉన్నారు. నువ్వు రాడ్లు పెట్టుకో ఫస్ట్ నీ సపోర్ట్ కోసం. ఎవరన్నా చూస్తే మాత్రము నీ చెంప గువ్వు గువ్వు అంటది, మళ్ళా గువ్వ గుయ్య కూడా అంటది మళ్ళా. చెప్తున్నా, అర్థం చేసుకోరు. అఘోరి, నేను అఘోరి అనాలా? నువ్వు అసలుకి అఘోరికి నాకు ప్రూఫ్ కావాలి నీకు. అఘోరి, నువ్వు అఘోరి ప్రూఫ్ కావాలి నాకు. ఎట్లా అఘోరి, దేని నుంచి అఘోరి, ఎందుకై నువ్వు అఘోరి, అది నాకు ప్రూఫ్ కావాలి. నువ్వు అఘోరి అంటేనే ప్రూఫ్. ఇంకా ప్రూఫ్ కావాలి. నువ్వంటే ఏందో కావాలి. ఫస్ట్ నువ్వు అబ్బాయి అమ్మాయో నాకు క్లారిటీ. నువ్వు అబ్బాయి అంటే నీకు అమ్మాయిని సెట్ చేస్తా, అమ్మాయి కావాలంటే అబ్బాయిని సెట్ చేస్తా, ఏది కావాలంటే అది సెట్ చేస్తా. కానీ నువ్వు రోడ్ల మీద తిరగకు, ఇంకా స్టోరీలు పెట్టకు, ఏడికెడుకో పెడుతున్నావు, అమ్మాయిలతో తిరుగుతున్నావు. నువ్వు అమ్మాయికే నిజం చెప్పు, ఏం చేసినావు? చేతబడి చేసినావా లేదన్నా దాన్ని ఏమంటారు ఆ సిక్కరన్నా ఏదో జర మాకు కూడా చెప్తే నేర్చుకుంటాం కదా, మాకు కూడా పనులు ఉంటాయి. అఘోరి నీ అడ్రస్ చెప్పరాదు, నేనే వస్తా నీ దగ్గర నేర్చుకుంటా. ఎందుకంటే టాప్ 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 లేపేద్దాం మనం కూడా. నువ్వు నేను కలిసి చేసినామంటే వీడియోలు ఎట్టో పోతాయి. చూసి అఘోరి నీకు మంచి మంచి నెంబర్లు, క్యాండిడేట్లు, నీకు బ్యాక్ సపోర్ట్ ఉందని నాకు అర్థమవుతుంది. ఎవ్వరు ఏ మినిస్టర్లు ఏ పోలీసు వాళ్ళు వచ్చినా కూడా ర్యాంప్ ర్యాంప్ ఆడిస్తారు, ముందే చెప్తున్నా.
మనం ఇద్దరం
ఇంకా చెప్తున్నా, నువ్వు నువ్వు నా పేరు చెప్పుకుంటున్నావు అంట అఘోరి, నీకు నా పేరు చెప్పుకుంటున్నావు అంట.
నా పేరు చెప్పుకున్నా ఎవరి పేరు చెప్పుకున్నా నడవదు. జస్ట్ ఒకటే మాట, అఘోరి అఘోరి లాగా ఉండాలి. ఇట్లాంటి తీటపు వేషాలు ఆడితే మాత్రము తీటేషాలు ఇంకా ఆని దింపుతా ఈయన దింపుతా రాడ్లు వేసి పెడతా అంటే ఎవ్వడు ఇండిడా. ఆల్రెడీ నేను నేనున్న సిచ్యువేషన్ నాకు గుండె చేసిర్రు, నా సిచ్యువేషన్ గుండె చేయించుకున్నా. నీ సిచ్యువేషన్ బట్టలు లేకుండా తిరుగుతావు, ఆల్రెడీ నువ్వు బట్టలు లేకుండా తిరుగుతున్నావు, కానీ మళ్ళీ బట్టలు వేసుకున్నావు, అది గుర్తుందా? బట్టలు లేకుండా వీడియో చూసినావా? మళ్ళీ ప్లే చేయమంటావా? ఇప్పుడు బట్టలు వేసుకుంటున్నావు.
అప్పుడు ఇప్పుడు లేదేమో.
అప్పుడు ఉంది ఉందో లేదో మాకు క్లియర్గా అనిపించింది. ఇప్పుడు నువ్వు బట్టలు వేసుకొని తిరుగుతున్నావు, అది వచ్చిందా పెరిగిందా నువ్వు చెప్పాలి. ఫైనల్గా ఏంది, నువ్వు అట్లనే వీడియోలు చేస్తావా, అమ్మాయిలని వశీకరణ చేసుకుంటావా, నీ ఇష్టం, ఏం చేసుకుంటావా చేసుకో. కానీ అమ్మాయిలను పెళ్లి చేసుకొని మోసం చేస్తున్నావు అంట. నేను మోసం చేసినా కూడా అమ్మాయిలు ఎట్లా మోసం అవుతుర్రా నాయన, నేను ఏముందిరా అఘోరి. నీ పేరేంది? నీ పేరు శివనా ఏదో ఉందంట. అఘోరి అఘోరి అంటే నాకు ఎట్లనో ఉంది. నిన్ను చూసి నిన్ను చూసి ఎట్లా అఘోరి అనాలో కూడా అర్థమవుతలే. నీ వేషం ఏందో, నీకన్నా మోనాలిసా బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఆ మోనాలిసాని నీ నీ దగ్గర ఉన్న లవర్ని కంపేర్ చేస్తే ఏది బాగుంటుంది చెప్పు? నీ నీ దగ్గర ఉన్న లవర్ ఉంది కదా ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఇక్కడున్న అఘోరి లవరు మోనాలిసా ముగ్గురిని పెట్టుకోర్రి, ఎవరు బాగుంటారు ఎప్పుడు. నాకైతే ఈ ముగ్గురు ఇట్లా నువ్వే అఘోరి, నువ్వే బాగుంటావు ఈ ముగ్గురు ఇట్లా. ఎందుకంటే నీ నీకు హోలుందో లేదో కూడా అర్థమవుతలేదు. అఘోరి నేను తిడుతున్నానో పోడుతున్నానో అర్థమవుతలేదు, మళ్ళీ రీప్లై చేసుకుంటే నీకే అర్థమవుతుంది. అఘోరి మంచిగా చెప్తున్నా, నా సిచ్యువేషన్ నేను అయిన ఫేమస్కి గుండె వేపించుకోవాల్సి వస్తుంది. చూసుకో, నా గుండు గుండె అయిపోయింది. నీ సిచ్యువేషను ఏమవుతుందో అర్థం చేసుకో. రోడ్ల మీద తిరగకు, మూసుకొని అన్నీ మూసుకొని సైలెంట్గా ఉండు. లేదంటే మాత్రము నువ్వు కూడా ఏం మూసుకుంటావో నీకు తెలియదు. చెప్తున్నా, రెండు రాష్ట్రాల్లో ఫుల్ ఫేమస్ అయిపోయినావు నాకన్నా. ఓయమ్మో అఘోరి, నీ నెంబర్ నన్ను అడుగుతారు తిట్టి. అమ్మ దేవుళ్ళారా ఈ అఘోరిని కాపాడుర్రి, లేదంటే మీకే చెప్తున్నా ఈ అఘోరిని ర్యాంప్ ఆడిస్తారు లేదంటే. ఇంకా ఉంటా మళ్ళీ అఘోరి, బతుకున్నప్పుడు మాట్లాడుకుందాం, ఎప్పుడున్నప్పుడు మాట్లాడుకుందాం. కానీ అఘోరి నీకోసం, అఘోరి నీకే. అఘోరి ఫైనల్గా నీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా, I missing you so much. నా సిచ్యువేషన్ చూసుకొని నేనే బ్యాడ్ అయిపోయినా, నా సిచ్యువేషన్ చూసుకొని నేనే బ్యాడ్ అయిపోయినా. నీ సిచ్యువేషన్కి నేను ఎట్లా చెప్పాలో అర్థమవుతలే. ఫైనల్గా నీకోసం అఘోరి ఇంకా ఉంటా.